నమస్తే, Today Andhra News Bulletin కి స్వాగతం. వార్తలోని వివరాలు. హంద్రీనీవా వెలుగొండ ప్రాజెక్టుల పనుల పురోగతిపై మంత్రి నిమ్మల రామానాయుడు వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సమీక్షలో irrigation special secretary G Sai Prasad, adviser Venkateswararao, ENC Narasimhamurthy, ఆయా ప్రాజెక్టుల సీఈలు, ఎస్ఈలు, ఈఈలు, ఏజెన్సీల ప్రతినిధులు మరియు ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. గత 5 ఏళ్ల పాలనలో చేయలేని పనిని మొదటి సంవత్సరంలోనే హంద్రీనీవా నందు 3850 క్యూసెక్కులు తరలించేలా పనులు పూర్తి చేశామని మంత్రి తెలిపారు. ఫేజ్ 2లో కూడా 3850 క్యూసెక్కులు తరలించేందుకు హంద్రీనీవా ప్రధాన కాల్వ వెడల్పు, లైనింగ్ పనులు పూర్తి కావచ్చాయని, హంద్రీనీవా కాల్వ కృష్ణా జలాలతో నిండుగా ప్రవహిస్తుంటే రాయలసీమ ప్రజలు హారతులతో స్వాగతం పలుకుతున్నారని అన్నారు. పుంగనూరు, కుప్పం బ్రాంచ్ కెనాల్ పనుల పురోగతి సకాలంలో స్పందించినందుకు ఇద్దరు ఈఈలకు మెమోలు జారీ చేయాలని మంత్రి నిమ్మల ఆదేశించారు. వెలిగొండ ప్రాజెక్ట్ టన్నల్స్ లో లైనింగ్, బెంచింగ్ పనులు ఆలస్యం కాకుండా 2026 జూన్ కల్లా పూర్తయ్యేలా పనులు చేయాలని, Veligonda feeder canal lining, retaining wall పనులకు వెంటనే టెండర్లు పిలవాలని అన్నారు. ఆగస్టు 2వ తేదీన అర్హులైన రైతులందరికీ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ నిధులు జమ చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోందని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ వెల్లడించారు. ఈ అంశంపై రాష్ట్ర సచివాలయంలో ఆయన సంబంధిత శాఖల అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా సీఎస్ మాట్లాడుతూ రైతులకు ఆర్థికంగా మరింత చేయూతను అందించే లక్ష్యంతో సూపర్ 6 కార్యక్రమంలో భాగంగా అర్హులైన ప్రతి రైతుకు ఏడాదికి 20,000 రూపాయలు వంతున అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ కింద సహాయం అందించడం జరుగుతోందని తెలిపారు. ఈ పథకానికి సంబంధించి ఇంకా ఈకేవైసీ మరియు ఎన్సిపిఐ మ్యాపింగ్ కాని వారు వెంటనే సమీపంలోని రైతు సేవా కేంద్రాలను సంప్రదించి ఈకేవైసీ మరియు మ్యాపింగ్ ప్రక్రియను పూర్తి చేయించుకోవాలని చెప్పారు. ఈ పథకం అమలుకు ఇంకా మరో 3 రోజుల వరకు సమయం ఉన్నందున ఈ రెండు అంశాలు పెండింగ్లో ఉన్న రైతులందరూ తప్పనిసరిగా రైతు సేవా కేంద్రాలను సంప్రదించాలని ఆయన సూచించారు. భూమి లేని సిసిఆర్సి కార్డు కలిగిన కౌలు రైతులు ఈ క్రాప్ తప్పనిసరిగా నమోదు చేసుకోవాలని, వారికి అక్టోబర్ మాసంలో ఇచ్చే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ నిధులు అందుతాయని సిఎస్ విజయానంద్ స్పష్టం చేశారు. వెబ్ ల్యాండ్ మరియు ఆర్ఓఎఫ్ఆర్ పట్టాదారులకు ఈకేవైసీ తప్పనిసరని, వారికి ఆగస్టు 2వ తేదీన జమ చేసే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ నిధులు అందుతాయని ఆయన స్పష్టం చేశారు. అదేవిధంగా ఈకేవైసీ, ఎన్సిపిఐ మ్యాపింగ్ కాని రైతులందరూ త్వరితగతిన వాటిని చేయించుకోవాలని, ఆర్టీజీఎస్ ద్వారా ఆయా రైతులందరికీ సంక్షిప్త సందేశం పంపాలని ఆర్టీజీఎస్ సీఈఓను సిఎస్ విజయానంద్ ఆదేశించారు. అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి అనర్హులుగా గుర్తించి తిరస్కరించబడిన వారికి ఎందుకు అనర్హులుగా గుర్తించి తిరస్కరించడం జరిగిందనే దానిపై వ్యవసాయ శాఖ అధికారులు రైతు సేవా కేంద్రాల ద్వారా స్పష్టంగా తెలియచేయాలని ఆదేశించారు. అంతేకాక తిరస్కరించబడిన వారి వివరాలను రానున్న 3 రోజుల్లో అనగా ఆగస్టు 1వ తేదీలోగా మరోసారి క్షుణ్ణంగా పరిశీలన జరిపి ఎక్కడైనా అర్హత గల వారిని గుర్తిస్తే వెంటనే వారిని అర్హుల జాబితాలో చేర్చాలని స్పష్టం చేశారు. కొంతమంది రైతులకు సంబంధించిన భూమి మ్యూటేషన్ ప్రక్రియ చేయకపోవటం, ఆధార్ సీడింగ్ సరిగా నమోదు కాకపోవడం, చనిపోయిన వారికి సంబంధించిన అంశాలపై రెవెన్యూ శాఖ తగిన చర్యలు తీసుకోకపోవడంతో ఈ పథకం వర్తించలేదని రైతుల నుంచి ఫిర్యాదులు వస్తుంటాయని, కావున వాటిపై రెవెన్యూ శాఖ అధికారులు వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని సీఎస్ ఆదేశించారు. దీనిపై గురువారం నిర్వహించే కలెక్టర్ల వీడియో సమావేశంలో కూడా చర్చించడం జరుగుతుందని సీఎస్ విజయానంద్ పేర్కొన్నారు. నాగార్జునసాగర్ 26 క్రస్ట్ గేట్లను 5 అడుగుల మేర ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్న ప్రాజెక్టు అధికారులు దాదాపు 18 సంవత్సరాల తర్వాత జూలై నెలలో క్రస్ట్ గేట్ల ద్వారా నీటిని విడుదల చేయడం శుభపరిణామం. శ్రీశైలం నుంచి సాగర్ జలాశయానికి కృష్ణమ్మ పరవళ్లు తొక్కడంతో ప్రాజెక్టు ఏరియా మొత్తం సుందర కావ్య దృశ్యంగా మారింది. అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం లంకల గన్నవరం ZPH హైస్కూల్లో చదువుతున్న పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం అయోధ్య లంకకు చెందిన విద్యార్థిని విద్యార్థులు రోజు వశిష్ఠ నదిలో పడవపై ప్రయాణం చేసి లంకల గన్నవరం హైస్కూల్కు వస్తున్నారని, ఈ వరదల సమయంలో ప్రమాదకర ప్రయాణాలు చేయటం మంత్రి దృష్టికి తీసుకురావడంతో సుమారు 60,000 రూపాయలు తన సొంత నగదుతో 50 లైఫ్ జాకెట్లను ఏర్పాటు చేసి మంత్రి వాసంశెట్టి సుభాష్, పి గన్నవరం నియోజకవర్గం ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ విద్యార్థులకు పంపిణీ చేశారు. అనంతరం సుభాష్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం సుపరిపాలన దిశగా సాగుతుంటే వైసీపీ నాయకులు ఓర్వలేక బురద జల్లే కార్యక్రమాలు చేపడుతున్నారని, జగన్ హయాంలో ఇచ్చిన మందుని దాచుకుని అది తాగి పైత్యపు మాటలు మాట్లాడుతున్నారని సుభాష్ అన్నారు. దీపం పథకం కింద ప్రతి ఇంటికి 2 సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరిగిందని, డిఎస్సి నోటిఫికేషన్ 16,437 పోస్టులు భర్తీకి సర్వం సిద్ధమవుతుందని మంత్రి సుభాష్ అన్నారు. అలాగే తల్లికి వందనం ప్రతి ఒక్కరికి పడిందని, రాని వాళ్ల కోసం గ్రీవెన్స్ ఏర్పాటు చేశామని, కొత్త రేషన్ కార్డులు కూడా జారీ చేస్తున్నామని, ఇవన్నీ చూసి వైసీపీ ప్రభుత్వం బురదజల్లే కార్యక్రమం చేపడుతుందని మంత్రి సుభాష్ ఘాటుగా విమర్శించారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం లంకల గన్నవరంలో కొంతమంది విద్యార్థిని విద్యార్థులు సుమారు 48 మంది చదువుకుని అయోధ్య లంక నుంచి ఇక్కడికి రావటం, మరి వాళ్ళు ఈ యొక్క నది దాటి ఇటు రావటం, మరి ఏదైనా ప్రమాదం సంభవించవచ్చు. మరి ప్రమాదం పొంచి ఉంది కాబట్టి దాన్ని అధిగమించాలి. గమ్మున సేఫ్టీ అనేది ఎట్టి పరిస్థితుల్లో అవసరం. మన రోడ్డు మీదకి వెళ్తున్నప్పుడు హెల్మెట్ పెట్టుకునే వెళ్ళండి అని చెప్పి ఎన్నిసార్లు చెప్పినా సరే తరచుగా మనం చూస్తూ ఉంటాం, ఎక్కువ పెట్టుకోరు. అలాగే చిన్నపిల్లలు కాబట్టి వీళ్ళు లైఫ్ జాకెట్స్ అనే అవసరం అని చెప్పి సూర్య నాకు తెలియజేయడం, వెను వెంటనే మరి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారికి చెప్పి నా సొంత ఖర్చుతో మరి వీళ్ళందరికీ కూడా ఈ లైఫ్ జాకెట్స్ అని అందించడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఎమ్మెల్యే గారు అందిస్తానని చెప్పినప్పటికీ అవకాశం నాకు ఇమ్మని అడిగి ఆయన కోరి మరి నేను ఈరోజు ఇక్కడికి ఇస్తా ఉన్నాను. మరి ఏదేమన్నప్పటికీ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఇది మంచి ప్రభుత్వం. ఈ ఎన్డీఏ కూటమి ప్రజలకు మంచి చేయడానికే ఉంది. మిత్రులందరికీ నమస్కారం. సుపరిపాలన పరిపాలనలో తొలడుగులో భాగంగా ఈరోజు ఇంటింటికి తిరగడం జరుగుతూ ఉంది. ప్రతి చోట కూడా ప్రజలందరూ కూడా సాదరంగా స్వాగతిస్తూ ఉన్నారు. ఇది మంచి ప్రభుత్వం అని చెప్తా ఉన్నారు. ఏదైతే వైసీపీ నాయకులు డైవర్ట్ పాలిటిక్స్కి పాల్పడుతూ మరి ఈరోజు ప్రజల మధ్యకు వచ్చి అపహాస్య పాలవుతా ఉన్నారు. ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6లో భాగంగా ఏదైతే సూపర్ 6 ఇస్తానన్నారో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ రావటం, ఏదైతే ఉచిత బస్సు ఆగస్టు 15 ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ ఆగస్టు 2, 3 తారీఖుల్లో రైతు భరోసా అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే మరి దీపం పథకం కింద ఆల్రెడీ 2 సిలిండర్లు ప్రతి ఇంటికి ఉచితంగా ఇవ్వడం జరిగింది. అలాగే ఏదైతే డిఎస్సి నోటిఫికేషన్ 16,437 పోస్టులకు గాను భర్తీ చేయడానికి సర్వం సిద్ధమైంది.
అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరంలో కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ మాట్లాడుతూ అమలాపురంలో దళిత యువకుడిపై దాడి ఘటనలో నన్ను నా కాలేజీని లాగుదామని చూస్తున్నారని మంత్రి సుభాష్ అన్నారు. బీసీ సామాజిక వర్గానికి చెందిన శంకర్ అనే యువకుడు ఉద్యోగాల పేరుతో డబ్బులు లాగేసి ఆడియోతో సహా దొరికినా కూడా కొంతమంది వైసీపీ నాయకులు నన్ను నా కాలేజీలు లాగుదామని చూస్తున్నారని, నా మీద బురదజల్లే ప్రయత్నం చేస్తున్నారని మంత్రి అన్నారు. ఈ వ్యవహారంలో నాకు నా కాలేజీకి ఎటువంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. ఈ వ్యవహారంలో నాపై ఎవరైతే అభియోగాలు చేస్తున్నారో నిరూపించగలిగితే దేనికైనా సిద్ధమని మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు.
అయితే ఈ సమస్య వైసీపీ వాళ్ళు ఏదైతే కోహనా నాయకులు ఉన్నారో ఒక నాయకుడి ద్వారా లేనిపోని అల్లర్లు సృష్టిద్దాం, కులాల మధ్య కుంపటి పెడదామనే ముఖ్య ఉద్దేశంతో ఉన్నారు. ముఖ్యంగా ఏదైతే శంకర్ అనే ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన యువకుడు ఉన్నాడో అతను మాత్రమే డబ్బులు పూర్తిగా కాజేసి ఈ యొక్క బాధితుల దగ్గర సుమారు 6 బాధితుల దగ్గర డైరెక్ట్గా వాయిస్ మెసేజ్లతో పాటు అన్ని దొరికిన తర్వాత కూడా కొంతమంది వైసీపీ నాయకులు డైవర్ట్ పాలిటిక్స్ చేస్తూ ఏదో నన్ను లాగుదాం దాంట్లో, లేకపోతే నా కాలేజీని లాగుదామని విశ్వ ప్రయత్నాలు చేశారు. ఏదేమైనప్పటికీ పోలీసు ఏదైతే పోలీస్ శాఖ ఉందో వాళ్ళ పని వాళ్ళు చేసుకుని వెళ్తారు కాబట్టి వాళ్ళకి ఎంక్వైరీ అనేది పూర్తిగా ఉంటుంది, ఇంటెలిజెన్స్ ఉంది, అలాగే వాళ్ళ కాల్ లిస్టులు ఉంటాయి. కొంతమంది ఆకతాయిలు మరి చేసిన పని ఏదైతే మహేష్ అన్న అతను కొట్టడం, చట్టాన్ని వాళ్ళ చేతిలోకి తీసుకెళ్ళటం అనేది చాలా తప్పు. అదేవిధంగా ఏదైతే విజయ్ అనే యువకుడు ఈ మహేష్ని కొట్టాడో అందరూ గమనించవలసింది ఏంటంటే ఆ విజయ్ అన్న అతను కూడా 1,40,000 తీసుకోవడం జరిగింది ఈ బాధితుల దగ్గర. అతను పెద్ద మనిషి కాదు, అందులో నిజాన్ని నిప్పు లాంటిది కాబట్టి ఏదైనా సరే అతను కూడా డబ్బులు తీసుకోవడం జరిగింది. దీన్ని నా గ్రామస్తుడు అని చెప్పి నా ఫాలోవర్ని లేకపోతే అతను చేసిన చెడ్డ పనులు నా మీద రుద్దుదాం అనుకుంటే అది దానికి ఒక ఎంక్వైరీ ఉంటుంది, పోలీసులు ఉంటారు, ఇంటెలిజెన్స్ ఉంటారు. కాబట్టి చట్టం దాని పని చేసుకుని పోతుంది. ఇది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. నారా చంద్రబాబు నాయుడు గారు చాలా పకడ్బందీగా ఉంటారు. తప్పు చేస్తే ఎవరినైనా సరే, నాయకుడినైనా కార్యకర్తనైనా ఎవరినైనా సరే తోలు తీసే పని ఆయన చేస్తాడు. కాబట్టి ఇందులో అనవసరంగా వైసీపీ వాళ్ళు గతంలో ఆ మద్యం ఏదైతే ఉందో కల్తీ మద్యం ఇంకా దాచుకున్నట్టున్నారు జగన్ మీద ప్రేమతో, అది తాగి వెకిలి చేష్టలు చేస్తా ఉన్నారు. ఏదేమన్నప్పటికీ నిజం నిప్పు లాంటిది, ఎప్పటికైనా సరే అది బయటకు వస్తుంది.
జగ్గయ్యపేట పట్టణంలోని మిట్టగూడెం ప్రాంతంలో ఇటీవలే జరిగినటువంటి సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో పర్యటించిన ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్యకి స్థానికులు త్రాగునీటి సమస్యను తెలియజేశారు. వెంటనే స్పందించిన ఎమ్మెల్యే మున్సిపల్ చైర్మన్ మరియు కమిషనర్ గారిని ఆదేశించి పైప్ లైన్ ఏర్పాటు పనులు ప్రారంభించడానికి చర్యలు తీసుకున్నారు. ఇప్పటికే ఆ పనులు ప్రారంభమవగా ఈ రోజు ఎమ్మెల్యే స్వయంగా మిట్టగూడెం వద్ద పైప్ లైన్ వర్క్ పనులను ప్రత్యక్షంగా పరిశీలించారు. ప్రజల సమస్యలను తక్షణమే పరిష్కరించేలా చర్యలు తీసుకుంటారని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ రంగాపురం రాఘవేంద్ర, మాజీ municipal vice chairman Nukala Kumar Raja, municipal commissioner Tulasi Krishnarao, councillor Kotte Nagaraju, Ginjupalli Krishna, Eluru Kranthi తదితరులు పాల్గొన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో 8వ రాష్ట్ర వడ్రంగి ఆవిర్భావ దినోత్సవ సభ జరిగింది. 8వ వడ్రంగి ఆవిర్భావ దినోత్సవ సభకు ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వడ్రంగి కార్మికులకు ఎప్పుడూ అండగా నిలుస్తామన్నారు. వడ్రంగి కార్మికులకు అసోసియేషన్ భవనంకు స్థలం కేటాయించేందుకు కృషి చేస్తానని, పనిలో ప్రమాదం జరిగినప్పుడు హాస్పిటల్లో ఆరోగ్యశ్రీలు పనిచేయకపోయినా నా సొంత డబ్బులిచ్చైనా సరే వైద్యం చేయిస్తానన్నారు. ఎవరికి ఏ ఆపద వచ్చినా నాకు ఫోన్ చేయండి అంటూ సభలోనే మంత్రి సుభాష్ నెంబర్ ఇచ్చారు.
ఏదైతే ఫండ్స్ ఎక్కువ ఈ సెస్ రూపేణా మీకు వస్తుందో ముందుగా ఇంకా ఎక్కువ వచ్చే ప్రయత్నం మేము చేస్తా ఉన్నాం. ఇప్పటికి 2000 కోట్లు భవన నిర్మాణ కార్మికులు తరపున ఉన్నది కాబట్టి ప్రత్యేక కార్పొరేషన్ అనేది మీకు ఖచ్చితంగా నేను మాట ఇవ్వలేను, కానీ మీకు 1214 చేసి మీ పథకాలను అనేది అమలు చేసే ప్రయత్నం అమలు చేసే ప్రక్రియ త్వరలో మొదలు పెడతాం. మీరు పూర్తిగా అర్హులు. ఎందుకంటే ఇక్కడ వర్కులు చేస్తూ బయట వాళ్ళకి ఇస్తే ఇక్కడ ఉపాధి కోల్పోతాం కాబట్టి మళ్ళీ మీరు ఆర్జీ నాకు ఇవ్వండి, నేను స్వయంగా క్యాబినెట్లో సీఎం గారికి ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా మన రాష్ట్రంలో పనులు మన రాష్ట్రంలోనే ఈ అసోసియేషన్ ద్వారా ఇవ్వడానికి నా సాయశక్తులా ప్రయత్నిస్తాను. అది నేను పైకి కూడా మీ వాయిస్ తీసుకెళ్తాను మాటిస్తా ఉన్నాను. అదేవిధంగా చాలా ముఖ్యమైన విషయం, మీ చేతులు ఏదైతే కోల్పోతా ఉన్నారు, మీ ఏళ్ళు కానీ చేతులు కానీ అవన్నీ నేను నాకు పూర్తి క్లారిటీ లేదు. ఎందుకంటే ఇప్పుడు వరకు ఈఎస్ఐ ఇంప్లిమెంట్ అవ్వాలంటే ఓనర్ వర్కర్ రిలేషన్షిప్ ఉండాలి. అంటే ఒక ఓనర్ కింద వర్కర్స్ పనిచేస్తే ఈఎస్ఐకి అర్హులు అవుతారు. కానీ మీరు చెప్పిన దాని ప్రకారం మీరు దానికి ఇంప్లిమెంట్ అవ్వదు. దీన్ని ఒకసారి చర్చిస్తాను. అయినప్పటికీ మీరు ఇప్పుడు అడిగారు కాబట్టి ఇలాంటి పరిస్థితి ఏమైనా వస్తే నేను నెంబర్ ఇస్తాను. మీకు ఉచితంగా పూర్తిగా చేయించే బాధ్యత నేను తీసుకుంటాను. అందులో.
బెట్టింగ్ యాప్ల ప్రమోషన్ కేసులో టాలీవుడ్ నటుడు ప్రకాష్ రాజ్కి ఈడీ నోటీసులు జారీ చేసింది. ఈ కేసులో విచారణ కోసం ఆయనను ఈడీ అధికారులు బుధవారం హాజరు కావాలని ఆదేశించారు. ఈ మేరకు ప్రకాష్ రాజ్ విచారణకు హాజరయ్యారు. కాగా ఈడీ నోటీసులు అందుకున్న వారిలో విజయ్ దేవరకొండ, రాణా దగ్గుబాటి, మంచులక్ష్మి తదితరులు కూడా ఉన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట రాయవరం మండలం మాచవరంలో ఓ ప్రైవేట్ పాఠశాలలో దారుణం చోటు చేసుకుంది. అభం శుభం తెలియని చిన్నారులకు విద్యాబుద్ధులు నేర్పి వారిని తీర్చిదిద్దాల్సిన గురువే మైనర్ బాలికపై అత్యాచారం చేస్తున్న దారుణ ఘటన నెలకొంది. 4 నెలల క్రితం 9వ తరగతి విద్యార్థినిపై ప్రైవేట్ పాఠశాల ప్రిన్సిపల్ జయరాజు లైంగిక దాడికి తెగబడ్డాడు. అత్యాచారం చేసినట్లు ఎవరికైనా చెబితే చంపేస్తానని బెదిరించాడు. 3 నెలలుగా పీరియడ్స్ రావటం లేదని హాస్పిటల్కి తీసుకుని వెళితే గర్భవతి అని వైద్యురాలు నిర్ధారించారు. నిందితుడు జయరాజ్పై రాయవరం పోలీస్ స్టేషన్లో బాధితురాలు తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసి రాయవరం పోలీసులు దర్యాప్తు చేపట్టారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాయవరం మండలం డీఈఓ సలీం బాషా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ 10వ తరగతి విద్యార్థి మీద అఘాయిత్యం జరిగినట్లు తమ దృష్టికి వచ్చిందని, వెంటనే స్కూల్ విజిట్ చేయడం జరిగిందని అన్నారు. ఈ స్కూల్లో 1వ తరగతి నుంచి 7వ తరగతి వరకు మాత్రమే పర్మిషన్ ఉందని, సరైన అనుమతులు లేకుండా 7th to 10th జరుపుతున్నారని, 10th class 3, 8th class 4 విద్యార్థులతో అనాథరైజ్డ్ గా స్కూల్ జరుగుతుందని, పూర్తి వివరాలు దర్యాప్తు చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని డీఈఓ సలీం బాషా తెలిపారు.
మార్గదర్శి కరస్పాండెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు 10th class చదివేటట్టు విద్యార్థి మీద అఘాయిత్యం చేశారని చెప్పేసి ఈ విషయం తెలవడం జరిగింది. దాని మీద ఎంఈఓస్ అదేవిధంగా నేను రావడం జరిగింది. చూసినట్టుగా అయితే ఈ స్కూల్కి 1 to 7th వరకు మాత్రం పర్మిషన్ ఉంది. అదేవిధంగా ఇక్కడ 8th పిల్లలు ఎవరు లేరు అని 8th 4 members ఉన్నారు. 9th class వచ్చేసి ఎవరు లేరు. 10th class ఒక ముగ్గురు పిల్లలు ఉన్నారు. దాంట్లో ఒక ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి ఉన్నారు. వాళ్ళు అనాథరైజ్డ్గా ఆ పిల్లల్ని ఇక్కడ క్లాసులు చెప్తూ ప్రైవేట్ ట్యూషన్ లాగా చెప్తూ వేరే చోట ఈ పిల్లలతో ఎగ్జామినేషన్స్ రాపించడం అటువంటిది చేస్తున్నట్టుగా ఉన్నారు. ప్రస్తుతానికైతే ఆ పిల్లలకి సిలబస్ కూడా ఏమీ 10th class పిల్లలకి సిలబస్ కూడా ఏమీ అవ్వలేదు. ఓన్లీ కొన్ని సబ్జెక్టులు మాత్రమే కొంత మార్కు మేరకు మాత్రమే చెప్పడం జరిగింది. దీని మీద సమగ్రమైనటువంటి దర్యాప్తు చేసి ఈ పాఠశాల యాజమాన్యం మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలోని శ్రీ నాగచంద్రేశ్వర ఆలయం ఏడాదిలో ఒక్కరోజు మాత్రమే తెరుస్తారు. నాగుల పంచమికి ముందు రోజు రాత్రి 12 గంటలకు తెరిచి పంచమి రోజు రాత్రి 12 గంటలకు మూసివేస్తారు. శేషతల్పంపై శివపార్వతులు ఉన్న ఏకైక ఆలయం ఇదే. ఆలయంలో పాములు సంచరిస్తాయని, తక్షకుడు ఇక్కడ తపస్సు చేశాడని భక్తుల నమ్మకం. ఏపీ మద్యం కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. వైకాపా హయాంలో జరిగిన మద్యం కుంభకోణంలో కొత్త కోణాలు బయటపడుతున్నాయి. నిందితుల నివాసాలు, కార్యాలయాల్లో సోదాలు చేపట్టిన సిట్ అధికారులు భారీగా నగదు స్వాధీనం చేసుకున్నారు. రాజ్ కేసిరెడ్డి సూచన మేరకు 12 బాక్సుల్లో భద్రపరిచిన 11 కోట్ల నగదును అధికారులు సీజ్ చేశారు. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం కాచారంలోని సులోచన ఫార్మ్ గెస్ట్ హౌస్లో అక్రమ మద్యం నగదు డంపును గుర్తించారు. లిక్కర్ స్కామ్లో A40 Varun Purushottam నోట సంచలన నిజాలు వెల్లడయ్యాయి. అతని వాంగ్మూలం ఆధారంగా తనిఖీలు చేపట్టిన అధికారులకు భారీగా నగదు పట్టుబడింది. నగదు సీజ్ ఘటనలో చాణక్య వినయ్ పాత్రపైన సిట్ బృందం విచారణ చేపట్టింది. రాజు కేసిరెడ్డి చాణక్య ఆదేశాల మేరకు జూన్ 2024లో వినయ్ సాయంతో వరుణ్ 11 కోట్ల నగదు ఉన్న 12 అట్టపెట్టెలను ఆఫీస్ ఫైళ్ల పేరుతో దాచినట్లు సిట్ అధికారులు గుర్తించారు. వరుణ్ పురుషోత్తం నేరాన్ని అంగీకరించి నిజాలు బయటపెట్టడంతో లిక్కర్ స్కామ్ కి చెందిన భారీ నగదు నిల్వల విషయం వెలుగులోకి వచ్చింది. ఏపీ మద్యం స్కామ్ లో దాదాపు 3,500 కోట్లకు పైగా అక్రమాలు జరిగినట్లు సిట్ ప్రాథమికంగా గుర్తించింది. వైకాపా ప్రభుత్వంలో ముఖ్య నేతల పాత్రపై కూడా సిట్ కు కీలక సమాచారం లభ్యమైనట్లు తెలుస్తోంది. పూర్తి ఆధారాలతో త్వరలో కొందరు పెద్ద తలకాయల పాత్ర కూడా బయటపడే అవకాశం ఉందని సమాచారం. కామారెడ్డి జిల్లా దేవునిపల్లి మున్సిపల్ పరిధిలో విశాల్ మార్ట్ ఓపెనింగ్ రోజే కస్టమర్స్ ని బోల్తా కొట్టించే ప్రయత్నం చేస్తున్నారు. బై వన్ గెట్ వన్ లేబుళ్లు పెట్టి కన్ఫ్యూజ్ చేస్తున్నారు. అమాయక కస్టమర్స్ తెలిసి కొందరు, తెలియక కొందరు మోసపోతున్నారు. అంతేకాకుండా ట్రాఫిక్ కి చాలా అంతరాయం కలుగుతుందని స్థానికులు అంటున్నారు. దీని గురించి మాట్లాడుతుంటే సమాధానంగా సెల్లార్లో పార్కింగ్ ప్లేస్ అని చెప్తున్నారు. అక్కడ కూడా మీ బైక్ మా బాధ్యత కాదు అని బోర్డు పెట్టారు. కస్టమర్స్ ని వీళ్లు మోసం చేస్తున్నారు. అంతేకాదు 2 buy 1 get 1 అని లేబుళ్లు పెట్టి కూడా జనాన్ని తప్పుదోవ పట్టిస్తున్న వైనం కామారెడ్డి విశాల్ మార్ట్లో జరుగుతుంది. అంతేకాకుండా జర్నలిస్టులు ఇలా కన్ఫ్యూజ్ ఎందుకు చేస్తున్నారు అని అడగ్గా, మీరు పొద్దునొచ్చారు, మీకు డబ్బులు ఇవ్వలేదని మమ్మల్ని అలా అడుగుతున్నారని అంటున్నారు. రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న ఎంపీ మిథున్ రెడ్డిని శాసన మండలి చైర్మన్ మోషేను రాజు, తంబెళ్లపల్లి ఎమ్మెల్యే ద్వారకానాథరెడ్డి, నర్సాపురం మాజీ ఎమ్మెల్యే ముదునూరి వరప్రసాద్ రాజు పరామర్శించారు. తంబళ్లపల్లి ఈ సందర్భంగా ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తమ్ముడు ద్వారకానాథరెడ్డి మాట్లాడుతూ మిథున్ రెడ్డిని ఇబ్బంది పెట్టాలని ఈ ప్రభుత్వం చూస్తోందని, మావోయిస్టులు టెర్రరిస్టులు మాదిరిగా పెద్దిరెడ్డిని వేధింపులకు గురి చేస్తున్నారని, జైల్లో స్వేచ్ఛగా మిథున్ రెడ్డితో మాట్లాడేందుకు కూడా అనుమతి ఇవ్వడం లేదని, శత్రువులకు కూడా ఇటువంటి పరిస్థితి రాకూడదని కుటుంబ సభ్యులంతా తీవ్ర ఆందోళన చెందుతున్నామన్నారు. నా కుటుంబం అంతా కష్టపడి పైకి వచ్చిన వాళ్ళమని, చంద్రబాబు మా కుటుంబంపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారన్నారు. మిథున్ రెడ్డి అరెస్టును వైఎస్ఆర్సీపీ తరపున తీవ్రంగా ఖండిస్తున్నారని అన్నారు.
వాస్తవం చెప్పాలంటే ప్రస్తుతం కోర్టులో ఆర్డర్ ఇచ్చినా కానీ ప్రతిదీ కూడా ఏలు పెట్టి చూసే పరిస్థితి కనిపిస్తూ ఉంది. అక్కడ మమ్మల్ని ఏ రకంగా కానీ మిథున్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలా, ఏదో ఒక దేశద్రోహం, లేకపోతే ఆయన ఏదో టెర్రరిస్టు మావోయిస్టులో ఆ మాదిరితో ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇది వాస్తవంగా చంద్రబాబు నాయుడుకి కానీ వాళ్ళ కుమారుడికి కానీ ఈ ప్రభుత్వానికి కానీ మంచిది కాదని కూడా తెలియజేస్తున్నాం. చంద్రబాబు నాయుడు ఉద్దేశం ఏమంటే పెద్దిరెడ్డి ఫ్యామిలీని ఏడిపించాలా, వాళ్ళు ఏడుస్తూ ఉంటే మేము చూస్తూ ఉండాలా అనే ఒక ఆనందంతో ఆయన ఊగిలాడుతూ ఉన్నాడు. ఇబ్బంది పెడతా ఉన్నారు. మేము ఇద్దరు మాట్లాడాలంటే మా పక్కన నలుగురు నిలుచుకుంటే కనీసం మేము మాట్లాడడానికి కూడా స్వేచ్ఛ లేని పరిస్థితి. ఈరోజు ఆయన ఏమి తప్పు చేశాడని అడిగేదానికి కూడా మేము ఏదైనా పర్సనల్గా ఒక మాట మాట్లాడాలంటే కూడా నలుగురు పోలీసులు పక్కన నిలుచుకొని మేము మాట్లాడే స్వేచ్ఛ కూడా లేకుండా ఈరోజు జైల్లో జరుగుతూ ఉందంటే నిజంగా ఒక ఏ తప్పు చేయని మనిషిని కూడా ఇంత ఇబ్బంది పెడతారా, ఇంత ఇబ్బంది పెట్టిస్తారా అనేది ఈరోజు మిథున్ రెడ్డి విషయంలో మేము చూస్తూ ఉన్నాం. కుటుంబ సభ్యులుగా ఎంత బాధపడుతున్నాం అనేది మాకే తెలుసు. ఇలాంటి శత్రువుకు కూడా ఇలాంటి పరిస్థితి రాకూడదని అనుకునే వాళ్ళం మేము. ఏ రోజు మా వల్ల ఏ మనిషి కానీ ఇబ్బంది పడిన వాళ్ళు లేరు. కష్టంతో పైకి వచ్చినాం. ఈరోజు దీంట్లో ఉన్నామంటే మేమందరం కూడా కష్టపడుకొని పైకి వచ్చినాం. ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు కానీ వాళ్ళ కుమారుడు కానీ ఎవరున్నా కానీ వాళ్ళ మాతో మోసాలు పాపాలు ఇవన్నీ చేసింటే మేము కూడా వాళ్ళకన్నా గొప్పగా ఉండేవాళ్ళం. కష్టపడి పైకి వచ్చిన దానికి, కష్టంతో ఉన్న నిక్కచ్చిగా ఉన్న దానికి ఈరోజు భగవంతుడు ఏదైతే మా మీద ఖర్చు సాధిస్తున్నారో వాళ్ళందరినీ కూడా భగవంతుడు చూస్తాడనేది కూడా గ్యారంటీ.
మాచర్ల వైసీపీ నాయకుడు మాజీ మున్సిపల్ చైర్మన్ తురక కిషోర్కి బెయిల్ రావడం జరిగింది. ఈ నేపథ్యంలో మరలా పల్నాడు జిల్లాలో మరో కేసు ఉందని జైలు నుంచి బయటకు వచ్చిన మరుక్షణం పోలీసులు తీసుకుని వెళ్లారు. బయలు వచ్చిన ఆనందం కనీసం ఒక్క నిమిషం కూడా కుటుంబ సభ్యులకు ఉండనివ్వకుండా పోలీసులు తీసుకువెళ్లడాన్ని కిషోర్ భార్య, కుమార్తె మరియు కుటుంబ సభ్యులు ఆక్షేపిస్తున్నారు. రష్యా సముద్ర తీరంలో బుధవారం భారీ భూకంపం సంభవించిన విషయం తెలిసిందే. ఈ భూకంపం చరిత్రలోనే 8వ అతిపెద్దదని అంతర్జాతీయ మీడియా కథనాలు పేర్కొన్నాయి. రానున్న 3 గంటల్లో పెద్ద ఎత్తున అలలు ఎగిసిపడతాయనే హెచ్చరికల నేపథ్యంలో రష్యా, జపాన్ తీర ప్రాంత వాసులు సురక్షిత ప్రాంతాలకు తరలి వెడుతున్నారు. ఇప్పటి వరకు ప్రాణ ఆస్తి నష్టానికి సంబంధించిన సమాచారం అందలేదు. భూకంపం తీవ్రత ఎక్కువగా ఉన్న కమ్చాట్కా ప్రాంతంలో విద్యుత్, ఇంటర్నెట్ సేవలు నిలిచిపోయాయి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.